ఇది వారు ఓమేక్ అంటే తెలుసు ఆ ఓదోసే కేవలం ఏమే దానికు ఫోన్ ఫాస్టింగ్ డికంప్లీషన్ అది ఆ ఫాల్స్ అయిపోయారు రంగతనం అంటే సోంగతనం అది ఉంటం అది 다들 대변대치 이민감 이 자네들 감사 비트 이 화음 이 비트 하나에 대한 연습 아주 최대한 서서 마무리 네 오케이 네 오뎀나 아비데 템포를 길게 길게 으로 이 볼로를 మరి దానికి కూడా చేయాలా ఈరోజు మన పల్లెరు సబ్ డివిజన్ టీమ్ తరఫు నుండి ఒక మంచి డిటెక్షన్ చేయడం జరిగింది ఇది ఒక ప్రాపర్టీ ఆఫెన్స్ సంబంధించిన ముదాయి పట్టుకోవడం జరిగింది దాంట్లో మన దగ్గర గత సంవత్సరం ఫిఫ్టీన్ జూలైని క్రైమ్ నెంబర్ వన్ సెవెంటీ ఫైవ్ బాట్ ట్వంటీ ఫైవ్ పలమనేరు అర్బన్ స్టేషన్లో రిజిస్టర్ చేయడం జరిగింది ఆ గ్రే ప్రాపర్టీ ఆఫెన్స్ ఉండడం వల్ల దాంట్లో మన ఎస్డిపిఓ పలునేరు ఆధారంలో మల్టిపుల్ టీమ్స్ ఏర్పాటు చేశాము మన ఒక టెక్నికల్ అనాలిసిస్ కూడా ప్లస్ లోకల్ క్రైమ్ టీమ్స్ని కూడా తీసుకొని అప్పుడు నుండి టెక్నికల్గా ఇవి అంతా ఫీల్స్ కోసం వెళ్తున్నాము మన కొత్త ఎస్పీ గారు కూడా దాంట్లో జాయిన్ అయ్యారు ఆ టీంలో ఇప్పుడు ఆ కేసులో ముగ్గురు ముద్దయిల్ని పట్టుకోవడం జరిగింది ఆ ముగ్గురు ముద్దాయిలో ఫస్ట్ రాయపాటి వెంకయ్య ఏజ్ ఫార్టీ నైన్ ఇయర్స్ ఆయన నేషనల్ ప్రాపర్టీ అఫెండర్ ఒక రకంగా చెప్పవచ్చు ఎందుకంటే తెలంగాణ ఆంధ్ర కర్ణాటక తమిళనాడు అన్ని స్టేట్స్లో అతని మీద కేసెస్ ఉన్నాయి సిసిటీఎన్ఎస్ మేము ఆంధ్ర సీసీటీఎన్ఎస్ చూస్తే మోర్ దెన్ హండ్రెడ్ కేసెస్ అగైన్స్ట్ అక్యూజ్డ్ వన్ ఉన్నాయి ప్లస్ ఇక్కడ బెంగళూరు కోలార్ కృష్ణగిరి ఇలాంటి అదర్ డిస్ స్టేట్ డిస్ట్రిక్ట్స్లో కూడా అతను చేసి చూస్తున్నాడు నేటివ్ ఆఫ్ గుంటూరు అక్కడ మన ఆ ఏరియాలో కూడా చాలా అప్రెక్సెస్ అతని మీద ఉన్నాయి ఇంకొకరు షేక్ నాగుల్ మీరా అతను ఏజ్ ట్వంటీ సెవెన్ ఇయర్స్ అతను కూడా పల్నాడు డిస్టిక్ నుండి ఉన్నాడు అండ్ తులసి రామిరెడ్డి అతను కూడా ఏజ్ ట్వంటీ సిక్స్ ఇయర్ అతను కూడా గుంటూరు డిస్టిక్ నుండి ఉన్నాడు సో ఈ ఆఫెండర్స్ని చాలా కష్టపడి మన టీమ్స్ పట్టుకోవడం జరిగింది మీకు తెలుసు అండ్ ఒక వంద పైన కేసెస్ ఉన్న ప్రాపర్టీ ని పట్టుకోవడం అంత అది డిఫికల్ టాస్క్ ఉంది సో అందరూ మన వాళ్ళు చాలా బాగా చేశారు దాంట్లో మన రికవరీ చూస్తే మూడు వెహికల్స్ రికవర్ చేశాము రెండు బైక్స్ ఉన్నాయి ఒకటి ఫోర్ వీలర్ ఉంది ఆ రెండు బైక్స్ కూడా దొంగతనం వెహికల్ ఉంది ఒక కర్ణాటక వండి ఉంది ఒక ఆంధ్ర వండి ఉంది ఒక కార్ కూడా ఉంది దాంట్లో కూడా వాళ్ళంతా డేటా తీసుకొని ఇంకా కొన్ని కేసెస్ మేము డిటెక్ట్ చేసాము ఇప్పుడు ఉన్న కేసెస్ మన దగ్గర ఒక ఫోర్ ఫైవ్ కేసెస్లో మన దగ్గర ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది కొల్లార్లో కూడా టూ కేసెస్ వాళ్ళు అడ్మిట్ అయ్యారు ఇంకా తమిళనాడులో కూడా కొన్ని కేసెస్ ఉన్నాయి సో అరెస్ట్ చేసిన తర్వాత మేము ఆ స్టేట్స్కి కూడా లెటర్ రాస్తాము అండ్ వాళ్ళని కూడా వాళ్ళని దర్యాప్తు ముందుకు తీసుకు వెళ్ళిపోయి చెప్తాము ఇప్పుడు ఈ రికవర్డ్ ప్రాపర్టీ చూస్తే ఆల్మోస్ట్ ఫిఫ్టీ ల్యాక్స్ వరకు ఉంది దాంట్లో గోల్డ్ ఆర్నమెంట్స్ టోటల్ టూ హండ్రెడ్ టెన్ గ్రామ్స్ ఉంది అండ్ గోల్డ్ చైన్ థర్టీన్ గ్రామ్స్ ఒక గోల్డ్ చైన్ ట్వంటీ త్రీ గ్రామ్స్ ఇది రెండు చైన్ స్నాచింగ్ ఆఫెన్స్లో కూడా వాళ్ళు ఉన్నారు సో వాళ్ళు మోటార్స్ ఆపరేషన్ ఏంటంటే ఒక ప్లేస్లో వెళ్ళి ఆ ఫోర్ వీలర్ని పార్క్ చేస్తారు అక్కడ నుండి టూ వీలర్ దొంగతనం చేస్తారు ఆ దొంగతనం చేసిన టూ వీలర్ని తీసుకు వెళ్ళి హౌస్ బ్రేకింగ్ ఆఫెన్స్ చేసుకొని అక్కడ నుండి అంతా తీసుకొని మళ్ళీ ఆ టూ వీలర్ వాడుకొని ఏదో ఒక ప్లేస్కి వెళ్ళి అక్కడ పార్క్ చేసుకొని నడిచేసి అక్కడ వెహికల్ దగ్గరికి పోతాడు ఫోర్ వీలర్ తీసుకొని పారిపోతాడు పోతాడు ఎప్పుడు వరకు మాకు ఆ సీసీటీవీ డేటాలు వస్తాయి అన్ని డేటా వస్తాయి ఆ మేము ఆ ఒరిజినల్ వెహికల్ వరకు వెళ్ళిన వరకు వాళ్ళు అక్కడ నుండి గాయబైపోతాం సో ఇప్పుడు అతని మీద ఉన్న కేసెస్ పరిస్థితుల్లో చూసుకొని మన అతనికి నుండి అన్ని మెజర్స్ మేము ప్లాన్ చేసాము అతని మోడల్స్ అప్పుడండి కూడా అర్థం చేసుకున్నాము చాలా కేసెస్ ఉన్నాయి సో ఒకసారి అక్కడ కర్సాన్ డిస్ట్రిక్ట్తో మాట్లాడుకొని అతని మీద పీడిఎఫ్ లేకపోతే ఇలాంటి చర్యలు కూడా ప్లాన్ చేస్తాము అండ్ ఇలాంటి ముద్దై బయట కాకుండా కూడా చేసినాము మన మీడియా మిత్రుల ద్వారా ఎప్పుడైనా మీరు బయటికి వెళ్తే ఎప్పుడు జరిగిన కేసులో కూడా ఆ ఫ్యామిలీ చాలా రోజుల నుండి బయట ఉన్నారు సో వాళ్ళు ముందు వచ్చేసి రేగి కూడా చేస్తారు మీరు ఒక ఇప్పుడు సంక్రాంతి టైంలో లేకపోతే ఎప్పుడైనా ఎక్కువ రోజులు బయటికి పోతున్నారు సో మీరు మీ ఇంపార్టెంట్ ఐటమ్స్ జ్యువెలరీ మనీ అంతా లోకస్లో పెట్టుకోండి లేకపోతే మాకు ఇంటిమేట్ చేస్తే మేము ఆ బీట్ పెడతాము లాక్ హౌస్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనే దగ్గర ఉంది కావాలి అంటే మన దగ్గర కొన్ని టెంపరీ సీసీటీవీ కెమెరాస్ కూడా ఉంటాయి అది కూడా ఏర్పాటు చేస్తాము సో ఓవరాల్ మేము ఒక ఈ అఫెన్స్ లేకుండా చేయడానికి కూడా ట్రై చేస్తాము అండ్ ఐ వుడ్ లైక్ టు కంగ్రాచులేట్ అవర్ ఏఎస్పి అండ్ ఎస్డిపి పలునేరు అండ్ ఎస్హెచ్ఓ పలునేరు ఫర్ దేవర్ గ్రేట్ వర్క్ ఇప్పుడు వాళ్ళ టీమ్ని కూడా